ఏ దేశం భద్రతకైనా అణుబలమే కాదు, దానికి రక్షణగా నిలిచే కవచం కూడా అవసరం. లేటెస్ట్గా ఇండియా సక్సెస్ఫుల్గా చేసిన అగ్ని ఫైవ్ missile టెస్ట్ మన దేశ రక్షణ శక్తిని మరింత స్ట్రాంగ్గా, పవర్ఫుల్గా బలపరిచింది. ఐదు వేల కిలోమీటర్ దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఎగ్జాక్ట్గా తాకగల శక్తి ఉన్న ఈ missile మన ఇండియాకి ఆసియాలో మాత్రమే కాకుండా ఒక మిలిటరీ సూపర్ పవర్ ఇమేజ్ని తీసుకొచ్చింది. కానీ ఈ అగ్ని ఫైవ్ అంటే ఏంటి, దీనికి ఉన్న శక్తి ఎంత అండ్ ఈ missile ప్రాధాన్యత గురించి కూడా తెలుసుకుందాం. అగ్ని సిరీస్ని ఇండియా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలోనే integrated guided missile development programming ని ప్రారంభించింది. అందులో మొదటిసారి డెవలప్మెంట్ చేసిన అగ్ని సిరీస్ మిసైల్స్ ఒక్కొక్కటిగా మన దేశ సైన్యానికి బలం చేకూర్చాయి. Agni one, Agni two, Agni three, Agni four వరకు ఉన్న మిసైల్స్ ఓన్లీ మీడియం రేంజ్ ఉన్న మిసైల్స్ మాత్రమే. కానీ ఇప్పుడున్న ఈ అగ్ని ఫైవ్ మిసైల్స్ అనేది long range missile, intercontinental ballistic missile. And main గా అగ్ని ఫైవ్ ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ missile. దీని రేంజ్ ఐదు వేల కిలోమీటర్ల ప్లస్ ఉంటుంది. అయితే కొన్ని సోర్స్ అండ్ కొంతమంది రీసెర్చర్స్ చెప్పిన ప్రకారంగా అగ్ని ఫైవ్ రేంజ్ ఐదు వేల నుండి ఏడు వేల కిలోమీటర్ల దూరం వరకు ట్రావెల్ చేసి శత్రు దేశాలపైన దాడి చేస్తుందని తెలిసింది. అండ్ న్యూక్లియర్ వార్హెడ్స్ ని మోసే సామర్థ్యం ఉంది. ఎంఐఆర్వి టెక్నాలజీతో ఒకేసారి మూడు నాలుగు టార్గెట్లను దాడి చేయగలదు. సాలిడ్ ఫ్యూల్ తో పనిచేసే ఈ missile ను రోడ్స్, రైల్వే, మొబైల్ లాంచర్స్ ద్వారా ఎక్కడి నుంచైనా ప్రయోగించవచ్చు. అయితే ఈ అగ్ని ఫైవ్ టెస్ట్ అనేది ఒడిశాలోని సముద్ర తీరంలో ఏపీజే అబ్దుల్ కలాం ఐలాండ్ దగ్గర ఈ టెస్ట్ జరిగింది. drdo సైంటిస్టులు missile success ను టెక్నాలజికల్ లీప్ అని అనౌన్స్ చేశారు. మెయిన్ గా అగ్ని ఫైవ్ అక్యురసీ ఇప్పుడు ప్రపంచంలో అత్యుత్తమ స్థాయిలో ఉందని చెప్పారు. అగ్ని ఫైవ్ టెస్ట్ చేసిన తర్వాత జియోపాలిటికల్ గా ప్రాముఖ్యత ఏంటంటే ఇండియాకి ప్రధానంగా చైనా, పాకిస్తాన్ నుంచి ఉన్న సవాళ్లకు ఈ క్షిపణి ఇక ఎప్పటికీ సమాధానం చెప్తుంది. చైనాలోని బీజింగ్ వంటి పెద్ద పెద్ద నగరాలు కూడా అగ్ని ఫైవ్ రేంజ్ లోకి వస్తాయి. అగ్ని ఫైవ్ వలన భారత్ కి ఒక డిఫరెంట్ పవర్ వచ్చింది. అంటే ఎవరైనా దాడి చేస్తే సమాధానం మరింత భయంకరంగా ఉంటుందని శత్రు దేశాలు గమనించేలా చేస్తుంది. అండ్ ఇది ఒక నో ఫస్ట్ యూజ్ పాలసీ కింద పనిచేస్తుంది. భారత్ ఇప్పటి వరకు ఎప్పుడు మొదటిసారి దాడి చేయలేదు, చేయదు కూడా. బట్ దాడి చేసే సమాధానం ఘోరంగా ఉంటుందని సంకేతం ఇస్తుంది. అయితే ఫ్యూచర్ ఇండియా సీక్రెట్ ప్లాన్ ఏంటంటే ఇండియా ప్రజెంట్ అగ్ని సిక్స్ ను డెవలప్మెంట్ చేస్తుందని రూమర్స్ ఉన్నాయి. దీని రేంజ్ ఎనిమిది వేల నుండి పదివేల కిలోమీటర్ల వరకు ఉండవచ్చని చెప్తున్నారు. అంటే యూరోప్, అమెరికా లాంటి దేశాలు కూడా ఈ రేంజ్ లోకి వస్తాయి. అయితే ఈ విషయాన్ని drdo ఇప్పటి వరకు అధికారికంగా చెప్పకపోయినా గ్లోబల్ మిలిటరీ ఎక్స్పర్ట్స్ మాత్రం అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మొత్తానికి Agni five missile successful test అనేది కేవలం ఒక టెక్నాలజికల్ విజయం మాత్రమే కాదు, భారతదేశ భద్రతకు ఇచ్చిన గట్టి హామీ. ప్రపంచానికి భారత్ చెప్పింది ఒక స్పష్టం, శాంతి కోసం మేమున్నాము, కానీ ఎవరైనా యుద్ధం చేయాలని చూస్తే మన దగ్గర అగ్ని ఫైవ్ లాంటి శక్తివంతమైన సమాధానం ఉందని.
స్పేస్ క్యాప్సూల్లో మనుషుల బూడిదలని తీసుకెళ్తున్నారా అంటే అవును, మీరు వింటున్నది కరెక్టే. ఎవరైతే ఆస్ట్రోనట్స్ అవ్వాలనే కోరిక తీరని వాళ్ళ కోసం ఈ బూడిదను రాకెట్లోకి పంపించి మిమ్మల్ని గోస్ట్ ఆస్ట్రోనట్గా చేస్తామని ఒక కంపెనీ ముందుకు వచ్చింది. కానీ రీసెంట్గా వాళ్ళు పంపించిన మిషన్ స్పేస్కి బదులుగా సముద్రంలో ల్యాండ్ అయ్యింది. అండ్ ఈ మిషన్ ఇంపాసిబుల్ కథ ఏంటంటే, సెలెస్టియస్ అనే కంపెనీ ఉంది. అది ఒక డిఫరెంట్ బిజినెస్ చేస్తుంది. అదే స్పేస్ బ్యూరియల్. అంటే చనిపోయిన వాళ్ళ అస్థికలని ఒక చిన్న క్యాప్సూల్లో పెట్టి రాకెట్లో స్పేస్లోకి పంపిస్తారు. రీసెంట్ గా వీళ్ళు జర్మనీకి చెందిన ఈ ఎక్స్ప్లోరియన్ కంపెనీ టీఈసీతో కలిసి నూట అరవై ఆరు మంది అస్థికలతో ఒక మిషన్ ని లాంచ్ చేశారు. ప్లాన్ ఏంటంటే ఈ క్యాప్సూల్ భూమి చుట్టూ రెండు సార్లు తిరిగి ఆత్మలకు శాంతి కలిగించి మళ్ళీ సేఫ్ గా భూమి మీదకి రావాలి. అప్పుడు ఆ బూడిదను వాళ్ళ ఫ్యామిలీ వాళ్లకు స్పేస్ నుంచి తెచ్చిన రిటర్న్ గిఫ్ట్ లాగా ఇస్తారు. వినడానికి బాగానే ఉంది ప్లాన్. బట్ జూన్ ట్వంటీ త్రీన ఈ కాన్సెప్ట్ సక్సెస్ఫుల్ గా లాంచ్ అయింది. భూమి చుట్టూ రౌండ్ గా తిరిగింది, బాగానే ఉంది. కానీ రిటర్న్ జర్నీ మొదలైనప్పుడు అనోనమలీ అకర్డ్ అని కంపెనీ సింపుల్ గా చెప్పింది. అంటే సిగ్నల్ కట్ అయ్యి క్యాప్సూల్ మిస్ అయిందని. కొంతసేపు తర్వాత తెలిసింది ఏంటంటే ఆ క్యాప్సూల్ పసిఫిక్ మహాసముద్రంలో కూలిపోయి అడ్రస్ లేకుండా పోయిందని. అండ్ మిషన్ ఇంపాసిబుల్ గానే మారిపోయింది. మరి వాళ్ళ బూడిద అంటే అంతే. అండ్ ఈ క్యాప్సూల్లో మెయిన్ గా గంజాయి విత్తనాలు కూడా పంపించారు. మార్సులో విత్తనాలు వేసే మొలుస్తాయా లేదని టెస్ట్ చేయాలనుకున్నారు. అండ్ నార్మల్ గా మార్స్ పైన మనుషులు బ్రతకడమే కష్టంగా ఉంటుంది, బట్ మొక్కలు ఎలా మొలుస్తాయని. అయితే సెలెస్టియల్ సీఈఓ చెప్పిన విషయం ఏంటంటే మీ కుటుంబ సభ్యులు స్పేస్ మొత్తం తిరిగి పవిత్రమైన పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోయారని చెప్పాడు. మన భూమికి పదహారు వందల కోట్ల లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న కాస్మిక్ ఈవెంట్ హొరైజోన్ అనే బౌండరీ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా భూమి నుండి అక్కడికి వెళ్ళగలిగితే మళ్ళీ ఇక వాళ్ళు మన భూమికి ఇంకెప్పుడు చేరుకోలేరు, చివరికి లైట్ స్పీడ్ వేగంతో వచ్చినా సరే. ఎందుకంటే ఈ యూనివర్స్ ఆల్మోస్ట్ డార్క్ ఎనర్జీ అనే మిస్టీరియస్ ఫోర్స్తో నిండి ఉంటుంది. ఈ డార్క్ ఎనర్జీ వల్ల ఈ స్పేస్ అన్ని వైపులకు వేగంగా ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. అంటే అన్ని వైపులకు విస్తరిస్తూ పెరిగిపోతుంది. అందుకే ఒకవేళ ఎవరైనా భూమికి పదహారు వందల కోట్ల లైట్ ఇయర్స్ దూరంలోకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయినా సరే స్పేస్ ఎక్స్పాండ్ అవుతూ డిస్టెన్స్ పెరిగిపోతూ ఉండటం వల్ల వాళ్ళు ఎప్పటికీ భూమిని చేరుకోలేరు. అందుకే ఆ పాయింట్ ని cosmic point of no return అని కూడా అంటారు. సో ఈ బౌండరీకి బయటి నుండి ఏదైనా సిగ్నల్ కానీ లైట్ కానీ రిలీజ్ అయినా ఎప్పటికీ మన భూమిపైకి చేరుకోలేదు.